U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Yeah! అదే. కానీ తర్వాత చాలా మందికి తిను ఒక క్వెషన్ అడిగింది. నేను అది కంటెంట్ వరకే చేశాను. అది కంటెంట్ యాక్చువల్‌గా. అక్కడి వరకే చేశా. ఒకవేళ నిజంగా మేమిద్దరం కపుల్ అయ్యుండుంటే గనక తన యూట్యూబ్ ఛానెల్‌లోనో లేదంటే మా దానిలోనో స కంటిన్యూ వీడియోస్ వచ్చేవి కదా! ఒకటే వీడియో నాకు నచ్చలేదు. ఇది నా పర్సనల్ లైఫ్‌కి ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పేసి నేను ఒక వీడియోతోనే ఆపేసాను. ఆ వీడియో వచ్చినప్పుడు కూడా నేను నిన్ను తిట్టా. ఎందుకలా చేసావు అని చెప్పి.
హ్మ్.
ఆ!
సో హ్మ్.
చెప్పిందది. ఇట్లా మధు అక్క తిట్టింది నన్ను ఇట్లా.
ఎందుకు ఇంకా జనాలకి అది ఇస్తున్నావు అంటే అక్క అది కంటెంట్ అలా వచ్చేసింది.
తర్వాత అంటే వాళ్ళకి రిలేటెడ్ వేరే వాళ్ళ చానెల్‌లోనే ఇలా గేమ్ షో లాగా ఏదో చేద్దాం అని చెప్పి అంటే నేనన్నా ఒకసారి ఆలోచించుకో.
అవును. వెళ్లారు.
ఇప్పుడుకున్న నెగటివిటీకి ఇది త్రిబుల్ అయితది.
అవును.
థింక్ చెయి. అంటే ఇనీషియల్‌గా డిసిషన్ తీసుకోమని నేను చెప్పను.
హ్మ్.
థింక్ చెయి. సో, ఎంత థింక్ చేస్తావో థింక్ చేసి తర్వాతే <tsk> if you are well and good నీకనిపిస్తుందా చెయ్యి. లేదంటే గనక ఆగిపో. అంటే తనందనమాట. ఆహ్, మేబీ అదే ఆలోచిస్తున్నాను నేను. చేస్తాలా వద్దా? చెయ్యాలా వద్దా? అని చెప్పి వీళ్ళని డిస్కస్ చేయడానికని చెప్పి తీసుకెళ్ళి ఒక ఎపిసోడ్ షూట్ చేశారు వాళ్ళు.
హ్మ్.
ఓకే. ఓకే. సో మీకు
జస్ట్ మీకు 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 వాట్ ఈ షో ఏంటనేది చెప్తానని చెప్పి తీసుకెళ్ళి షూట్ చేసేసారు.
చెప్తా అని చెప్పి చేశారు.
ఒక ఎపిసోడ్ షూట్ చేసారు.
అవును.
నేను అడిగా అదేంటది అట్లా ఎట్లా చేస్తుంటే నువ్వు ఎట్లా ఊరుకున్నావు అంటే నేను <tsk> అంటే తినకేంటంటే తినకి కావాల్సిన వాళ్ళు లేకపోతే తిన ఫ్రెండ్ సర్కిల్ వీళ్ళ మీద ఏదైనా సరే నోరేసుకు పడిపోతది గానీ, <tsk> ఒక అన్‌నోన్ స్ట్రేంజ్ పర్సన్ వస్తే వాళ్ళకేదైనా గమ్మున ఒక మాట చెప్పాలంటే ఇదైతది. అంటే గమ్మున ఏమన్నా అనుకుంటారు. అంటే వాళ్ళతో ప్రాజెక్ట్ చేయాలనుకుంటున్నాను కాబట్టి ఆబ్వియస్‌లీ <tsk> అది ఉంటది కదా! సో, ఇప్పు ఇప్పుడు అనవసరంగా ఎందుకు అసలు ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పి నేను అడిగా. ఒక ఎపిసోడ్ షూట్ చేశారు కదా! నువ్వు ఓకే అని అనుకుంటేనే సె ఎళ్ళు కంటిన్యూ చెయి.
హ్మ్.
లేదంటే చెప్పేయి నేను చేయనని. <tsk> ఎప్పటికైనా డిసిషన్ నీదే.
ఆ!
వాళ్ళెవరు ఏం చేయలేరు. నేనేం చేయలేను. <tsk> నీ చేతిలోనే ఉంటది.
అవును.
సో, తర్వాత ఏమైందంటే వాళ్ళేదో చేసుకున్నారు. అదేదో అయింది. అది షో అయిపోయిందంట. ఇంకా
నేను చేయనని చెప్పేసాను.
యాహ్! హ్మ్. తర్వాత లాస్ట్ కొన్ని ఇంటర్‌వ్యూస్‌కొస్తే కూడా రీసెంట్‌గా వచ్చిన ఒక అమ్మాయి కూడా నీ గురించి ఇంటర్వ్యూలో నా ఇంటర్వ్యూలో చెప్పింది. ఇంకా వేరే అదర్ ఇంటర్‌వ్యూస్‌లో కూడా లైక్ మాట్లాడడం జరిగింది.
<coughs>
థంబ్‌నెయిల్స్ అన్నీ కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ అని చెప్పేసి.
యాక్చువల్లీ మీరు నమ్ముతారో నమ్మరో తను ఇంటర్వ్యూ చేసొచ్చిన తర్వాత వస్తా ఉంటాయి. టీవీలో సజెషన్స్ వస్తా ఉంటాయి కదా! నేను చూసి నవ్వుకుంటా ఉంటా.
హ్మ్.
తిను మాట్లాడేది గాని, వాళ్ళు మాట్లాడేది గాని, ఎందుకంటే థంబ్‌నెయిల్స్ అవన్నీ తెలుసు కదా!
అవును.
డ్రైవ్ చేయాలి. సో, నేను ఆబ్వియస్‌లీ నేను ఇదిగానే ఉంటా. <tsk> సో, నేను చూసి మె మెయిన్ నవ్వుకుంటా అన్నమాట.
ఓకే.
ఆ వన్, టూ ఇట్లా మాట్లాడుతుంటే నేను నేను నవ్వుతా ఉంటే తను సీరియస్ అవుతుంటది. నవ్వుతావేంటి నువ్వు అది ఇది అని చెప్పి.
ఆహ్, రీసెంట్‌గా కూడా ఏదో అయితే వాళ్ళకి కాల్ చేసి థంబ్‌నెయిల్ మార్చమని చెప్పిందనమాట.
అవునవును. చెప్పింది.
సో, అయన్నీ కామన్ అది. డ్ర డ్రైవ్ చేయాలి. <tsk> వాళ్ళకి వ్యూవర్‌షిప్ కావాలి. సో
కానీ బయట జరుగుతున్న జనాలకి అంటే చూస్తున్న జనాలకి ఇదంతా తెలియదు కదా! అంటే మీరొక పర్సన్ ఉన్నారు. అందరూ ఎట్లా మాట్లాడుతున్నారంటే చందన అనే అమ్మాయి ఒక ఇద్దరు ముగ్గురు అబ్బాయిల్ని యూజ్ చేసుకుంటూ వాళ్ళని పిచ్చోళ్ళని చేస్తుంది అని మాట్లాడుతున్నారు. కానీ యాక్చువల్‌గా ఉన్న పర్సన్ ఎవరైతే సమ్‌వన్ అని చెప్పిందో ఆ పర్సన్ దాన్ని ఇంత అంటే ఆ కమెంట్స్ గాని దాన్ని ఇంత పాజిటివ్‌గా తీసుకుంటున్నాడు.
నేను నేను నవ్వుకుంటా ఉంటా.
లేకపోతే ఇంత ఎంజాయ్ చేస్తున్నాడు అని తెలీదు.
<tsk> నేను చెప్తా "అరే! వీడు నీ ఫ్యాన్‌లా ఉన్నాడు లైక్ కొట్టు" అని చెప్తా.
<laughs>
ఒక ఒక పర్సన్ ఉంటాడు. ఆహ్, ఐడీ గుర్తులేదు. ఇంత పెద్ద కామెంట్ పెడతాడనమాట.
ఓకే.
మీరు సూపర్ అక్క. లైక్ ఆహ్, I like you అక్క. మీ డ్రెస్సు అంటే ఒక్కటే కామెంట్ ప్రతి వీడియోకి పెడతాడు పాపం. ఫస్ట్ కామెంట్ పెడతాడు.
Copy paste. ఆ!
హ్మ్.
అంటాడు మళ్ళీ. ఆ కామెంట్ పెట్టిన తర్వాత ఫస్ట్ లైక్ అక్క, ఫస్ట్ కామెంట్ అక్క అని పెడతాడు.
హ్మ్.
<tsk> అట్లాంటి వాళ్ళు చ అంటే గెయిన్ చేసుకున్నావు నువ్వు. <tsk> అంటే ను అసల నీ నీకు చిన్నప్పటి నుంచి నీకు తెలియని ఒక పర్సను నిన్ను ఒక వీడియో చూసి నిన్ను ఇష్టపడుతున్నాడు.
అవును.
సో, నువ్వు అంటే ఒక ఫ్యాన్‌ని అంటే లైక్ నిన్ను ఒక ఆళ్ళు అభిమానించి ఒక పర్సన్ నువ్వు <tsk> గెలుచుకున్నావు. సో, ఆబ్వియస్‌లీ నువ్వు లైక్ కొట్టు.
లైక్ కొట్టడము, రెస్పాండ్ అవ్వడము.
ఆహ్, లైక్ రెస్పాండ్ అవ్వడము చెయ్యి అని చెప్తాననమాట.
ఎందుకంటే ఎవ్రీ అంటే నువ్వు ఎప్పుడు వీడియో పెడతావా అని చూసి ఫస్ట్ తను నీకు టైమ్
ఆ!
అవును.
ఇస్తున్నాడంటే డెఫినిట్‌గా ట్రూ ఫాలోవర్ అయ్యుంటాడు గదా! అది పాజిటివ్ ఆర్ నెగెటివ్ నిన్ను ఫాలో అయితున్నాడు జెన్యూన్‌గా.
హ్మ్.
హ్మ్.
ఇంకా చాలా మందుంటారు.
సో, అలాంటి వాళ్ళకి
నెగెటివ్ కామెంట్స్ చేస్తారు. వాళ్ళని చూసి నవ్వుకుంటా ఉంటాను.
హ్మ్.
ఒక రెగ్యులర్ కామెంట్ ఒకటుంటది. అది కూడా ఉంటది ఉంటదనమాట.
ఓకే.
ఆ ఎక్స్ పర్సన్ గర్ల్ ఫ్రెండ్ నువ్వు అని చెప్పి.
హ్మ్.
<tsk> అదే దాన్ని మళ్ళీ డిఫెండ్ చేస్తూ వేరే ఫ వేరే ఫాలోవర్స్ ఉంటారు కదా!
అవును.
వాళ్ళొచ్చి అంటారు.
అవును.
"అరె!
అవును.
నీకు వేరే పని లేదా? ఎప్పుడు ఇదే కామెంట్ పెడతావు" అని చెప్పి. అయన్నీ చూసి నవ్వుకుంటా ఉంటా నేను.
ఓకే. సో, ఆహ్, ఇంకో విషయానికొస్తే ఇంతకు ముందే తను నాకు ఎక్స్‌ప్లెయిన్ చేసిందనమాట ఒక సిట్యుయేషన్‌ని. తను పోలీస్ స్టేషన్‌కి వెళ్ళిన తర్వాత తను వెళ్ళింది యాక్చువల్‌గా ఆ రోజు తనని పోలీసులు తీసుకెళ్ళినప్పుడు. సో, తినక్కడే ఎందుకుంది అని చెప్పేసి ఆ అమ్మాయి తినని షూట్ చేసింది. అప్పుడు పక్కన కూడా మీరే ఉన్నారు అని చెప్పేసి చెప్పింది. యాక్చువల్లీ బయట జనాలకి ఇదంతా తెలీదు.
ఆ!
ఇప్పుడు వీళ్ళు యాక్చువల్‌గా ఫ్రెండ్స్ లానే ఉన్నారు.
అంటే ఎందుకు తీసిందో తెలీదు అక్క నాకు.
హ్మ్.
మా ఇద్దరికి ఏం ఎనిమిటీ లేదు. నేను ఎందుకున్నానంటే వాళ్ళ మదర్ ఒక్కళ్ళే ఉన్నారు అన్న పాయింట్‌లో వాళ్ళ మదర్ ఒక్కళ్ళే ఉన్నారు స్టేషన్‌లో అన్న పాయింట్‌లో ఆమెకు తోడుగా ఉందామని నేనున్నాను.
నేనన్నా నేను దగ్ నేనన్నా అంటే తనెలా
ట్విస్ట్ ఏంటంటే వాళ్ళ మదరే కాల్ చేసి తనని అక్కడికి పిలిపించింది.
జస్ట్ కన్సర్న్ అది. అది ఆబ్వియస్‌లీ కన్సర్న్ అది.
హ్మ్.
తనేమో చాలా ఫోర్స్‌గా ఆహ్, ఎంట్రన్స్‌లోకి ఎంటర్ అయ్యి పీఎస్ ఎంట్రన్స్‌లోకి కారిడార్‌లా ఉంటది కదా! అక్కడికి చాలా ఫోర్స్‌గా ఎంటర్ అయ్యి నా టీ షర్ట్ పట్టుకుంది.
అంటే అది ఇప్పుడు తన పర్స్‌పెక్ట్
I don't know. తను పట్టుకుంది.
అప్పుడు పక్కనే ఉన్నారా మీరు?
అప్పులు లేడు.
అప్పుడు లేను. తర్వాతొచ్చాను నేను. అంటే నేను ఆఫీస్ నుంచి వచ్చాను అప్పుడు.
సో, తను అలా పట్టుకుంటుంది.
హ్మ్.
వెనక నుంచి ఒక అమ్మాయి షూట్ చేస్తుంది. దేనికి?
నాకు అ- అది ఇప్పటికీ అర్థం కాలేదు. అక్కడున్న వాళ్ళందరూ ఈ పిల్లతో నువ్వు పడలేవు, ఫస్ట్ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మా, మేము చూసుకుంటాంలే తనని అని చెప్పేసి నన్ను పంపించేశారు. బట్ స్టిల్ నేను తను నా సిచ్యువేషన్లో ఉంచ లైక్ వదిలి వెళ్ళలేక
హ్మ్.
హ్మ్.
తినని తీసుకొని వెళ్ళాను నేను మళ్ళీ పిఎస్కి.
ఓకే.
పిఎస్ బయట ఒక పాన్ షాప్ దగ్గర తను, నేను, ఇంకొక బ్రో ఎవరో ఉన్నారు తెలిసిన అతను. మేము ముగ్గురం కూర్చొని మాట్లాడుకుంటుంటే తను మళ్ళీ బండి మీద వచ్చి మళ్ళా నన్ను వీడియో తీస్తుంది. దేనికి? మా ఇద్దరిని తీస్తుంది వీడియో.
యాక్చువల్లీ తనని నేనేం తప్పు పట్టను. ఆ అమ్మాయినేం తప్పు పట్టను.
హ్మ్.
నేను అసలు ఏ రోజు అసలు కాకపోతే ఏంటంటే అదొకటి క్వశ్చన్ మార్క్, ఆ రోజు ఎందుకు అట్లా చేసిందని నాకు అర్థం కాలేదు ఫస్ట్.
ఎందుకంటే లైక్ ఆహ్, నేను నే నేను చాలా కన్ నేను కొంచెం కన్సర్న్ చూపిస్తా ఆ అమ్మాయికి. మేబీ తను ఫేస్ చేసి ఉండొచ్చు, స్ట్రగుల్ అయ్యుండొచ్చు ఏదైనా.
అవును.
<tsk> అంటే ఎవరి పర్స్‌పెక్టివ్ ఏంటనేది ఎవరికీ తెలీదు.
నేనే నీకు ఎన్నిసార్లు చెప్పలేదు అక్క తన గురించి.
నేను యాక్చువల్‌గా తినతో మాట్లాడిన ప్రతిసారి అంటే ఎందుకురా ఇట్లాంటి దానిలో నువ్వు ఇరుకుతున్నావు అని చెప్పి నేను అడిగిన ప్రతిసారి, అక్క యాక్చువల్ ఆ!
తనే పాపం అసలు నేను అనేదాన్ని.
పాపం అక్క తన లైఫ్ నిజంగా.
మేబీ త తనకెంత బాధుంటే అట్లాంటి రిఫ్లెక్షన్స్ వస్తాయి తన మీద.
అవును.
తనన్ మేబీ తనెంత డ్రి డిప్రెస్డ్ ఉండా లేకపోతే తనెంత ఫేస్ చేసి లేకపోతే మేబీ ఇ ఇద్దరిది మనం తప్పనొచ్చు.
హ్మ్.
ఇద్దరిది తప్పు కాకపోయుండొచ్చు. ఎ చెప్పలేం మనం అది.
తప్పుగా
సో, తన పర్స్‌పెక్టివ్ వేరై ఉండొచ్చు. <tsk> అది ఎట్లన్నా ఉంటది. సో, ఆ టైమ్‌లో తను అట్లా చేస్తుంటే నేనన్నా, మాట్లాడదాం కావాలంటే రమ్మ నేనెట్లన్నా రామ్మా మాట్లాడతాను. తను వీడియో తీస్తుంటే రా మాట్లాడతాను అన్నాను నేను. నాకేం ప్రాబ్లమ్ లేదు.
హ్మ్.
నేను మాట్లాడతాను.
ప్రాబ్లమ్ లేదు కదా!
ఏంది <tsk> మనం తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడాలి?
అవును.
సో, తన పర్స్‌పెక్టివ్ ఏంటో నాకు తెలుస్తది కదా! అసలు తనెందుకు చేస్తుంది? మేబీ తనే తనట్లా డ్రైవ్ చేసే వాళ్ళ ఎనకాల తన ఎనకాల ఎవరున్నారని మనకు తెలీదు కదా!
అవును.
చుట్టుపక్కల ఉన్నవాళ్ళు చేయొచ్చు. ఏ అట్లా చేస్తుంది తను ఆహ్, ఎందుకొచ్చింది? నువ్వుండాలి కదా! <tsk> ఇట్లాంటియన్నీ ట్రిగ్గర్ చేస్తాయి కదా! ఆబ్వియస్‌లీ. తనన్నట్టు వాళ్ళ మదరే కాల్ చేసిందంట. వ ఏం మేము తను వాళ్ళ మదర్ కాల్ చేసి తనేం ట్రిగ్గర్ చేస్తూ మాట్లాడిందో మనకు తెలీదు కదా!
తెలీదు.
అంటే అంత ఫోర్స్‌గా వచ్చి తిన్న తినని టాకిల్ జ ఆ!
కాలర్ పట్టు
తినని టాకిల్ చేయడానికి వచ్చినప్పుడు <tsk> తనే ఆహ్, వాళ్ళ మదర్ ఏం ఆహ్, ట్రిగ్గర్ చేసిందో మనకు తెలీదు కదా!
అవును.
ఈవెన్ నేను గూడా ట ఆహ్, ఒక్క వరకు నేనున్నా నేను ఆ రోజు ఆ ఇష్యూ అయినప్పుడు.
బట్ యాక్చువల్‌గా ఇప్పటి వరకి ఈ సెకండ్ వరకి కూడా చందన ఆ అబ్బాయి కోసం స్టేషన్‌కి వెళ్ళింది. అసలు వెళ్ళ ఇప్పుడు ఒక సాంగ్ చేశారు. ఏ హీరో ఏ హీరోయిన్ కోసం వెళ్తారు, లేకపోతే హీరోయిన్ హీరో కోసం తన పర్సనల్ ప్రాబ్లమ్స్‌లోకి వెళ్ళి ఎందుకు సపోర్ట్ చేస్తది, ఏది లేనప్పుడు అసలు ఎందుకు అక్కడ దాకా వెళ్ళాల్సిన అవసరం ఏముంది, మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా ఉండాల్సిన అవసరం ఏముంది అని మాట్లాడారు. కానీ ఎక్కడా కూడా మీరనే పర్సన్ తన వెంటే ఉన్నారు అనేది ఎవరు రివీల్ చేయలే.
అది కనిపించదు. నేను ఎక్కడికెళ్ళినా తను పక్కనే ఉంటాడు, అది కనిపించదు.
మీ ఇంకొక ఇంకొకటేంటంటే తనకి షూరిటీని తనకి షూరిటీ పెట్టి నేను తీసుకొచ్చా బయటికి.
అవునవును, ఇందాక అదే చెప్తుంది.
తనకి షూరిటీ నేనే పెట్టాను ఆ బెయిల్ టైమ్‌లో.
ఓకే.
నే
తనతో ఎలాంటి ఫ్రెండ్షిప్ ఏమీ లేదు తినకి. నేను అడిగితే పెట్టాడు.
హ్మ్.
ఒకటే ఇట్లా చాలా ఇష్యూ ఉంది. ఎవరు తన ఫ్రెండ్స్ ఎవరు ముందుకు రావట్లేదు. ఓకే. పెడతాను నేను. ఇప్పుడు తను జెన్యూన్‌గా ఉంటే నేను పెడతాను. నాకేం ప్రాబ్లమ్. నేను పెట్టడమే కాదు. నా ఫ్రెండ్‌తో నేను పెట్టిచ్చా. సెకండ్ షూరిటీ నా ఫ్రెండ్‌తో పెట్టిచ్చా.
హ్మ్.
నా ఫ్రెండ్ ఆ పర్సన్‌కి అసలు ఎవరో కూడా తెలీదు. సంబంధమే లేదు. ఒకసారి క్రికెట్ ఆడాము మేము అంతే.
సాంగ్ చేసిన తర్వాత ఒకసారి క్రికెట్ ఆడాము. మొత్తం మేము ఆ బ్యాచ్ మొత్తం. సాంగ్ చేసిన వాళ్ళ
అప్పుడు ఇంకొక రూమర్ కూడా బాగా స్ప్రెడ్ అయింది ఏంటంటే, తను డబ్బులు గాల్లోకి ఎగరేయడం వల్ల యాక్చువల్లీ ఇదంతా ఇష్యూ స్టార్ట్ అయింది. అదంతా చేస్తున్నప్పుడు అసలు చందన రియాక్ట్ అవ్వదా? చందన అసలు మాట్లాడదా? అంటే చంద్- ఆహ్, <tsk> కాదు కాదు.
నేనెందుకు మాట్లాడతానక్క?
అంటే ఎట్లా అంటే గర్ల్ ఫ్రెండ్ అయ్యుండి కూడా వీటన్నింటిని ఎంకరేజ్ చేస్తుంది.
ఆ!
మేబీ ఇప్పుడు చందన ఇంత ఏమంటారు ఫినాన్షియల్ గా సెటిల్ అవ్వడానికి కారణం కూడా తనే అయి ఉంటాడు
ఆ!
ఫి
అని చెప్పి కూడా మా- మాటలు వచ్చాయి. లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా నేను సేమ్ క్వశ్చన్ అడిగిన, డబ్బుల కోసమే మాట్లాడుతున్నారు అన్నట్టుగా.
ఫి ఈ ఈ సోఫా నేనే కొనుక్కున్నా. <chuckles> ఆ ఆ ఆ టీవీ ఆ టీవీ, ఆ హోమ్ థియేటర్ మొత్తం నేను ఈఎంఐ కట్టుకున్నా నేను.
<laughs> ఆ టీవీ కూడా నేనే కొనుక్కున్నా. అదే.
ఆ! ఆ ఆ టీవీకి ఈఎంఐ కార్డ్‌గా మా ఫ్రెండ్ దగ్గర తీసుకున్నా. ఇక్కడే ఉన్నాడు. <chuckles> రీసెంట్‌గానే క్లియర్ చేశా.
<laughs>
అయిపోయింది.
ఓకే. సో బ- అంటే జనాలకి తెలీదు పాపం ఇదంతా జరుగుతుంది. అంటే తిన సైడ్ కూడా నేను చెప్పినట్టుగా మిస్టేక్ ఉంది. ఇప్పుడు నేను ఏవైతే చెప్పానో, సో మీ మీకు యాక్చువల్ గా ఓవరాల్ గా ఈ సిచ్యువేషన్స్ అన్ని ఈ రోజు వరకు కూడా చూస్తే ఈమె తప్పు ఎంత వరకు ఉందని మీకు అనిపిస్తుంది?
ఆ! అదే ఆబ్వియస్‌లీ అంటారు కదా!
అసలు ఏ పాయింట్ లో మీకు తప్పు అనిపిస్తుంది ఈమెది?
అంటే కొన్ని కొన్ని రెస్పాండ్ అవ్వకుండా హోల్డ్ చేసింది కదా! అక్కడ ఇదయింది.
బాగా
ఆ ఎట్లా అయిందంటే ఆహ్, ఒక ఒక చేత్తో చప్పట్లు కొట్టలేం కదా! రెండు చేతులు కలవాలి కదా!
అవును, రెండు కలిసి
కలిస్తేనే కదా సౌండ్ వస్తది. <smacks lips> ఇట్లా ఇయన్నీ ఆహ్, అంతా ప్రొజెక్ట్ అవుతా వచ్చినాయి. పోర్ట్రే అయినాయి. సో, నేను చాలా సార్లు చెప్పా. అంటే నువ్వు ఒకవేళ ఆహ్, అది కానీ చెయ్యననుకుంటే గనక చెప్పేయను. అప్పుడే స్టోరీ పెట్టింది.
హ్మ్.
ఆ స్టోరీ పెట్టింది. స్టోరీ పెట్టిన తర్వాత మేబీ <smacks lips> ఆహ్, ట్రిగ్గర్ ఇంకా ఎక్కువైంది. యాక్చువల్లీ నేను తగ్గుతదనుకున్నా. ట్రిగ్గర్ ఎక్కువైంది.
హ్మ్.
ట్రిగ్గర్ ఎక్కువైతుంటే ఎట్లా అయిందంటే ట్రిగ్గర్ సెవెంటీ పర్సెంట్ ట్రిగ్గర్ చేసి తిడుతుంటే థర్టీ పర్సెంట్ సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నా పాపం. ఆ థర్టీ పర్సెంట్ ఎవరు?
హ్మ్.
ముందు నుంచి ఉన్న ఫాలోవర్స్.
ముందు ఉంది.
సో, ఎప్పుడైతే మళ్ళీ ఒక వీడియో పెట్టింది కోపంగా. తనకి యాక్చువల్‌గా అది రాదసల.
హ్మ్.
మరి ఏం చేసిందో సడెన్‌గా కూర్చుంది. కూర్చొని బయటికెళ్ళిపో అన్నది. రూమ్‌లోంచి బయటికెళ్ళాను. ఏ?
హ్మ్.
బయటికెళ్ళు. వింటున్నా నేను. లోపల నుంచి గట్టి గట్టిగా ఏమో మాట్లాడుతుంది. ఏంది ఏం మాట్లాడుతుందనంటే వీడియో చేస్తుంది లోపల.
ఆ వీడియోనా? ఓకే ఓకే.
చేసిన తర్వాత నేను చూసానన్నమాట. డోర్ జ మెల్లగా ఓపెన్ చేసి చూసి నవ్వుతూ నవ్వుకుంటున్నా నేను. అసలు నీకు చేత కాదు ఇట్లా చేస్తున్నావు అంటే అంతా అయిపోయిందా వీడియో అంతా అయిపోయిన తర్వాత పోస్ట్ చేసిన తర్వాత వీడియో చూసుకుంటూ నవ్వుకున్నాను. నేను ఇట్లా చేయకపోతే అందరూ నన్ను తిట్టుకుంటున్నారు అది ఇది అని చెప్పి, అంటే అక్కడ కూడా చైల్డిష్‌గానే నన్ను తిట్టుకుంటున్నారు నేను చెప్పాలి అన్నట్టు మాట్లాడింది.
ఫస్ట్ నుండి కూడా అదే అంటే నేను అప్పటి నుండి కూడా ఆ రోజు నుండి కూడా నేను చెప్తున్నది, ఏది లేనప్పుడు ఎందుకురా నువ్వు అసలు చేస్తున్నావు అని చెప్పి ఆ రోజు కూడా క్లారిటీ ఇవ్వు క్లారిటీ ఇవ్వు అని వంద సార్లు అడిగా నేను. ఏదన్నా ఉంటే చెప్తాం, ఏదన్నా ఉంటే చెప్తాం అని ఆ ప్రమోషన్ కోసం అని హోల్డ్ చేసింది. తీరా వచ్చి మొత్తం మీద పడింది. బట్ ఎవరికి ఎక్కడ ఏం జరగలేదు. వెళ్ళిపోయిన పర్సన్ తన లైఫ్ లో తను ఆ
మహా అయితే ఆ కామెంట్ చేసినోడు ఆ థర్టీ సెకండ్స్ రీల్ చూసి కామెంట్ చేస్తాడు. మళ్ళీ ఆడి పని ఆడు చూసుకుంటాడు. ఇప్పుడు ఆడు కామెంట్ ఆ కామెంట్ చేసిన ఆ ఫోర్ వర్డ్స్ కోసం మనం హోల్డ్ చేసి ఉన్నామంటే అక్కడితో మనం స్ట్రక్ అయిపోతాం. నేను అదే చెప్తా.
స్ట్రక్ అయిపోతారు.
ఇప్పుడు మనమున్న మనమున్న ఏదైతే ఇప్పుడు నేను రన్ అవుతున్న ఇండస్ట్రీ కానీ నువ్వు నువ్వు ఇప్పుడు ప్రెసెంట్ నడుస్తున్నది కానీ దాన్ని మొత్తాన్ని చేంజ్ చేస్తూ వస్తుంది సోషల్ మీడియా. ఇదివరకు మీడియా అంటే వేరు, ఇదివరకు ఇండస్ట్రీ అంటే వేరు. ఇప్పుడున్న సోషల్ మీడియాకి అసలు ఆ రెండిటిని ఎవరు పట్టించుకోవట్లేదు. ఏదైనా సరే సోషల్ మీడియా. అసలు సోషల్ మీడియా ఎట్లా అయిపోయిందంటే ఎవరైనా సరే ఒక వీడియో పెట్టొచ్చు. ఆ!
అయితే ఒకరిని ఇక్కడ పెట్టొచ్చు, లేదంటే అక్కడ పడేయొచ్చు, తొక్కేయచ్చు.
తొక్కేయచ్చు అంతే.
సింపుల్, అదే జరుగుతుంది ఇప్పుడు.
ఏదైనా ఏద ఏదైనా చేస్తది. అంటే అంత పవర్ వచ్చేసింది.
అవును,
సో, ఆట్ ఇప్పుడు ఆహ్, ఇప్పుడు దాన్ని నువ్వు ఫేస్ చే నువ్వు నెగటివిటీ ఎంత ఫేస్ చేయగలిగితేనే నువ్వు ఇక్కడ ఉండు. లేకపోతే లైట్ తీసుకో.
లైట్
త్రీ టూ డేస్ బ్యాక్ కూడా నేను చెప్పా. నువ్వు నువ్వు నెగటివిటీ తీసుకోలేవా? అకౌంట్ డీయాక్టివేట్ చేసేయి. గమ్మున కూర్చో. షీరోగాడి పేజ్ ఉంది కదా! షీరోగాడి పేజ్‌లో అకౌ చేసుకో వీడియోస్.
చేసుకో. సో ఇంత సపోర్ట్ ఉన్నప్పుడు ఎందుకురా ఇంత భయపడి ఇంత లో అవుతున్నావు? నీకు మెయిన్ పర్సన్స్ ఇప్పుడు నీ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, తను చెప్పినట్టుగా తన ఫ్యామిలీకి నువ్వేంటో తెలుసు, మీ సిస్టర్కి నువ్వేంటో తెలుసు, నీ ఫ్రెండ్ సర్కిల్లో నువ్వేంటో తెలుసు. ఇప్పుడు నిజంగా నీ గురించి నెగిటివ్ ఉంటే నీ ఫ్రెండ్స్ ఎవరు నీతో ఉండరు.
తను మెయిన్ బాధపడేది ఏంటంటే వాళ్ళ ఫాదర్ పేషెంట్ అన్నమాట యాక్చువల్లీ. క్యాన్సర్ పేషెంట్ ఆయన.
Daddy.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.